ఒక మనిషి ప్రజల కోసం ఎట్లా జీవించాలో అట్లా జీవించిన వాడు gaddar. ఒక కళాకారుడు ప్రజల కోసం ఎట్లా పాటగాడుగా మారాలో, ఎన్ని పాటలు రాయాలో, ఎన్ని ప్రదర్శనలు ఇవ్వాలో అన్ని ప్రదర్శనలు ఇచ్చి అందరి హృదయాల్లో నిలిచినటువంటి వాడు gaddar. ఆయన ఎన్నడూ ప్రయాణం ఆపలేదు కనుక ఆయన ప్రయాణంలో చాలామంది రకరకాలుగా అర్థం చేసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ నిరంతర ప్రయాణంలో ఉండేటటువంటి వాళ్ళంతా కూడా ప్రజలు ఎన్ని మలుపులు తిరుగుతారో, ప్రజల జీవితం ఎన్ని మలుపులు తిప్పుతుందో అన్ని మలుపులు తిరగలిగినటువంటి స్థితి ఉంటేనే ప్ర ప్రయాణించగలుగుతాడు. అట్లా ఒక జీవనదిలాగా ప్రవహించినటువంటి వాడు, ప్రయాణించినటువంటి వాడు gaddar. ఇక్కడ రెండు ఫో ఫోటోలు పెట్టారు. ఒకటి ప్రజాయుద్ధం. ప్రజాయుద్ధం చేయగలిగినన్ని రోజులు ప్రజాయుద్ధం చేస్తూ ప్రజాయుద్ధంతో పాటలతో నడిచినటువంటి ప్రయాణించినటువంటి జీవితం అయింది. ప్రజల నుంచి రాజ్యాంగానికే, ప్రభుత్వం నుంచి ప్రజల నుంచి కాపా రాజ్యాంగమే ప్రజల్ని కాపాడవలసినటువంటి రాజ్యాంగమే ప్రభుత్వం చేతిలో ఒక ప్రమాదాన్ని ఎదుర్కొంటుంది అన్నప్పుడు సరిగ్గా ప్రజల కోసం ప్రజా యుద్ధంలో ఎట్లనైతే కలిసి నడిచాడో, పార్లమెంటు ద్వారా కూడా యుద్ధం చేసి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకునేటటువంటి దానికి గుర్తుగా ఇంకొక ఫోటో ఉన్నది. ఈ రెండు ప్రయాణాలకు ప్రతినిధి అయినటువంటి వాడు gaddar. తను పాటను విడిచిపెట్టలేదు, ప్రయాణం విడిచిపెట్టలేదు, ప్రజల్ని విడిచిపెట్టలేదు. ఏ సంఘటనలైనా సరే ఆయన చంపాలని శత్రువు అనుకున్నప్పుడు చనిపోలేదు. సాధారణంగా ఎవరి జీవితంలో ఇట్లాంటి ఘటనలు ఉండవు. ప్రభుత్వం శత్రువుగా మారి చంపాలనుకున్నప్పుడు చంపినటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ ప్రభుత్వం శత్రువుగా మారి చంపాలనుకున్నప్పుడు కూడా బతికి ఆ ప్రభుత్వాన్ని నిలదీసేటటువంటి ఒకే ఒక్క శక్తి gaddar మాత్రమే. ఇంకెవరు కూడా అట్లా నిలదీసిన పరిస్థితి లేదు. ఆయన కార్యక్రమాలు ఆయనే పెట్టుకున్నాడు. శవ బంధుమిత్రుల కమిటీ పెట్టాడు. శవాలను స్వాధీనం చేసుకునేటందుకు కూడా ఆయన ముందుండి నడిచి శవాల్ని బంధువులకు అప్పగించేటటువంటి పని కూడా ఆయన స్వీకరించాడు. శవాల్ని మాత్రమే కాదు, నాకు బాగా గుర్తుంది, భువనగిరిలో బెల్లి లలిత అనేటువంటి ఒక గాయనిని తెలంగాణ అన్నందుకు ఆనాడు ఉండేటటువంటి ప్రభుత్వం కావచ్చు లేదా ప్రభుత్వ గూండాలు కావచ్చు, వాళ్ళు ఆమెను పదహారు ముక్కల కింద నరికినప్పుడు ఎవరు కూడా భువనగిరి వైపు చూడడానికి భయపడుతున్నప్పుడు ఒక gaddar లాంటి ధైర్యవంతుడు మాత్రమే భువనగిరికి వచ్చి భువనగిరిలో అది ఏ ప్రాంతం అనేటువంటిది కూడా చూడకుండా ఎక్కడెక్కడైతే ఆమె ఆనవాళ్ళు ఉంటాయో అని చెప్పి అనుకున్నటువంటి బాయిలో కావచ్చు, అక్కడ చే అక్కడ ఉండేటటువంటి మసీదులో కావచ్చు, లేదా అక్కడ ఉండేటటువంటి ఎక్కడ ఏవైనా సరే అవి మొత్తం ధైర్యంగా ఆనాడున్న పరిస్థితులలో ఆయన వెంట నడవడానికి కూడా చాలామంది ఇబ్బంది ఇబ్బంది పడినటువంటి పరిస్థితి ఉంటే gaddar మాత్రమే ముందు నిలిచి ఆ బావిలో నీళ్ళన్నీ తోడి బెల్లిలలిత ముక్కల్ని, బెల్లిలలిత అవయవ ముక్కల్ని, ఆ సంచుల్ని బయటకు తీసినటువంటి మహాధైర్యశాలి. ఆయన మహాగాయకుడు మాత్రమే కాదు, మహా ఉద్యమకారుడు మాత్రమే కాదు, మహాధైర్యశాలి. అట్లా నిలబడి ఆనాడు బెల్లి లలితను, ఆమె కథను ఏమేం జరిగింది అనేటువంటి బయటికి తీసుకొచ్చాడు. అట్లా ఎంతోమంది గుండెల్లో నిలిచినటువంటి వాడు gaddar, ఎంతోమందిని చేరుకున్నటువంటి వాడు gaddar. ఇవాళ ఆటోలో నేను వస్తూ వస్తూ మాటల్లో ఫోన్లో అన్నాను ఎవరితోనో అంటే, సార్ గద్దర్దా సార్, gaddar అంత మంచివాడు ప్రపంచంలో ఎవడు లేడు సార్ అని చెప్పి ఆటో ఆయన అన్నాడు. ఇంతమందికి చేరగలిగినటువంటి శక్తి ఒక కళాకారుడికి, ఒక ఉద్యమకారుడికి ఉండడం అనేటువంటిది చాలా అరుదు. అట్లాంటి గద్దర్కు ఇవాళ చాలా అద్భుతమైనటువంటి నివాళి జరుగుతున్నది. ఆయన శత్రువు అనుకున్న నాడు చనిపోలేదు. ఆయన ఎప్పుడైతే ఆయన పాట రాసుకున్నాడు అని అంటేనే నాకు తెలిసి బహుశా ఆయన అంచనా వేశాడు, మరణం చేరువలో ఉంది అని అంచనా వేసి తన పాట తానే రాసుకొని నా తర్వాత ఈ బాధ్యతలు ఎవరు మోస్తారు అనేటువంటి ఒక ప్రశ్నను సమాజం మీదకి సంధించి ఒక అద్భుతమైనటువంటి పాటగా మలిచినటువంటి ఒకే ఒక్క గాయకుడు gaddar అని నేను అనుకుంటున్నాను. అందుకని అట్లాంటి పాట రాసుకొని ఆనాడు మనమంతా చూసాం, చనిపోయిన తర్వాత ఆ పాట ఎల్లెడలా మోగింది, అన్ని టీవీ ఛానళ్లలో వచ్చినాయి, అందరి హృదయాల్లో నిండింది. అశేష జనవాహిని ఎల్బీ స్టేడియం దాకా నడిచి వచ్చారు. పట్టణాల నుంచి, పల్లెల నుంచి ఎన్నడైనా కూడా ఆయన ఏ పిలుపు ఇచ్చినా కూడా, ఏ పాట పాడినా కూడా ఆయన వెనుక నడిచారు. ఆయన చావు కూడా అందరినీ కలిపింది. ఎక్కడెక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ, అభిప్రాయ భేదాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ పక్షం నుంచి, ప్రతిపక్షం నుంచి అన్ని పక్షాల్ని కూడా కలపగలిగినటువంటి ఒకే ఒక్క మహాశక్తి gaddar. ఆ గద్దర్కు వినమ్రంగా నేను జోహార్లు అర్పిస్తూ, నాకు బాగా గుర్తుంది, నిజాం కాలేజీ గ్రౌండ్స్లో ఆనాడు gaddar బయటికి వస్తున్నాడు అని అంటే ఎంతమంది అయితే పల్లెల నుంచి సొంతంగా లారీలు, ట్రక్కులు, అనేక రకాలైనటువంటి బస్సులు పట్టుకొని ఎట్లా లక్షలాది ప్రజలు తరలి వచ్చారో, ఆయన చనిపోయిన నాడు కూడా ఎల్బీ స్టేడియంకు అట్లా లక్షలాది మంది ప్రజలు తరలి వచ్చి ఆయనకు నివాళి అర్పించారు. అట్లా నిజాం కాలేజీ గ్రౌండ్లో ప్రజల్ని గుమికూర్చగలిగినటువంటి శక్తి ఉంది. రవీంద్ర భారతిలో ఇటీవలి కాలంలో నాకు తెలిసి ఎన్నో ప్రభుత్వ సభలు జరుగుతుంటాయి, కానీ ఇంతమంది వచ్చినటువంటి సందర్భం ఎక్కడ ఉండదు. ఇవాళ మాత్రం ఇది నిండుగా ఉండి ఇది ఎవరికి గద్దర్కు మాత్రమే దక్కేటటువంటి నివాళిగా ఉండేటటువంటి సభగా ఇది జరుగుతున్నది. ఇవాళ ఈ స్ఫూర్తి కొనసాగాలని కోరుకుంటూ Gaddar మెమోరియల్ ఫౌండేషన్ ఏదైతే ఏర్పాటు చేశారో అది నిరంతరమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. సూర్యం దానికి సరి అయినటువంటి మార్గ నిర్దేశకుడుగా ఉంటాడు. అదే సమయంలో ఆయన వెంబటి Gaddar పట్ల ప్రేమ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తనతో కలిసి వస్తారు. మనమందరం ఇవాళ ఎట్లనైతే కలిసినామో, ఆయన చావు దగ్గర ఎన్ని భేదాలన్నీ పక్కకు పెట్టి కలిసినామో, మనం తప్పనిసరిగా Gaddar ప్రయాణంలో, Gaddar ప్రజలకి చేరుకునేటటువంటి ప్రయాణంలో మనమందరం తమ తమ భేదాలు తరతమ భేదాలన్నీ విడిచిపెట్టి ఇలాగే నడవాలని కోరుకుంటూ Gaddar జిందాబాద్, Gaddar అమర్ హై.